తెలుగుదేశం గవర్నమెంటే రావాలని కోరుకున్నాం.
ఎందుకని తెలుగుదేశం రావాలి?
అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చే ఇవన్నీ వచ్చే అన్నీ ఆగిపోతాయి కానీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు ఏ ఉన్నాయి కదా రకరకాలుగా ఇస్తున్నారు కదా ప్రాజెక్టులన్నీ, మళ్ళీ మధ్యలో ఆగిపోతాయి కదా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ పార్టీ వస్తేనే మళ్ళీ లైన్లో ఉంటుందని మేము అనుకున్నాం.
ఈ నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన డెవలప్మెంట్ గురించి ఎలా ఉందంట?
డెవలప్మెంట్ అనేది కాదండి, ఇప్పుడు మనకి ప్రత్యేక ఇది మన ఆంధ్ర ఇడిపోయింది కదా, ఇడిపోయిన తర్వాత మరి దాన్ని కూడా బాగు చేయడానికి కూడా ఎన్ని చేశాడు కదా, మళ్ళీ కూడా ఇదే ప్రభుత్వం వస్తే మళ్ళీ అది సాగుతుంది, కొనసాగుతుంది కదా అని మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు కాకుండా వేరే వేరే ఎవరైనా వేరే పార్టీ ఏదైనా వస్తే ఎలా ఉండబోతుంది?
మళ్ళీ ఇవన్నీ ఆగిపోతాయమ్మండి, ఇవన్నీ మళ్ళీ ఆగిపోతాయి కదా, ఇవన్నీ ఇవన్నీ మళ్ళీ ప్రాజెక్టులన్నీ మళ్ళీ యథావిధిగా జరుగుతాయి అంటారా?
ఆగిపోతాయి అని అనుకుంటున్నాను.
ఆగిపోతాయి అనుకుంటున్నాం మేము.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అన్న. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుంది కాబట్టి, బాగా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం.
ఎందుకని తెలుగుదేశం అనుకుంటున్నారు?
అంటే కొంచెం చంద్రబాబు అయితే కొంచెం డెవలప్ బాగా చేయగలరని, ఇప్పటివరకు బాగానే చేశారు, ఇంకా కూడా బాగా చేయగలరని చెప్పి అనుకుంటున్నాం.
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ ఏ విధంగా?
బాగుంది, చాలా బాగుంది, అంతా బాగా చేశారు కాబట్టి అందరు మళ్ళీ చంద్రబాబు వస్తారని చెప్పి అనుకుంటున్నాం గట్టిగా.
చంద్రమా చంద్రబాబు నాయుడు గారు కాకుండా వేరే పార్టీ ఏదైనా వస్తే ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి?
ఇంకా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి నుంచి ఇంకా చెప్పాల్సిన వేరే వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేదు. ఎందుకంటే జగన్ కానీ ఎవరు వచ్చినా సరే అంత చేయలేరు. ఇంకా ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇంకా మామూలుగా ఉండదు, అంతలా ఉండదు. కానీ చంద్రబాబు అయితే మాత్రం బాగా చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. అది.
టీడీపీ ప్రస్తుతం వచ్చే అవకాశం ఉన్నదండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా పథకాలు ప్రవేశపెట్టారు, దానివల్ల ప్రజలు చాలామంది దాని మీద ఇదిగా ఉన్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బీజేపీకి ప్రజలందరూ కొంచెం వ్యతిరేకత వ్యతిరేకతగా ఉన్నది. ఎందుకంటే ఇస్తానన్న హామీలు నెరవేర్చలేదు అన్న మాట కామన్ టు ఆల్ అందరికీ తెలుసు. అందువల్ల ప్రస్తుతం టీడీపీ రావడానికి అవకాశం ఉంది. టీడీపీ ప్రస్తుత పరిస్థితుల్లోనే చాలా ఇవి ప్రజలకు చేసేవి చేసి అదే నీటిపారుదల శాఖ గురించి వాటి గురించి అన్ని గురించి కూడా చాలా బాగానే ఉంది. ఎప్పటికప్పుడు మామూలుగా ఫోన్ల ద్వారా కూడా మీ పనితీరు బాగుందో లేదో, మీకు అన్నీ సరైన సరుకులు అందుతున్నాయి లేదా అని ఎప్పటికప్పుడు ప్రతీ నెల కూడా అడుగుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లోని చంద్రబాబు నాయుడు తాలూకా పార్టీ రావడానికి అవకాశం ఉందండి. మొన్న మొన్నే వృత్తి కళాకారులకు అందరికీ బోల్డ్ అని ఇవి ఇచ్చారు, దానివల్ల కొంత ప్లస్ పాయింట్ ఉంది. నెక్స్ట్ మరి ఆడవాళ్ళకి ఇవ్వాల్సినవి ఆయన చాలా రకాలు ఇస్తున్నారు, అది కూడా ఆయన ప్లస్ పాయింట్ ఉంది. ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లోని జెంట్స్ కంటే లేడీస్ తాలూకా ప్రాముఖ్యత ఎక్కువ ఉన్న దాని మీద లేడీస్ని ఆయన ఆకట్టుకున్న పథకాలు చాలా ప్రవేశపెట్టారు కాబట్టి ఆయన పార్టీకి అనుకూలంగా ఉన్నదని నాకు అనిపిస్తుంది.